హాయ్ అండి, welcome to Barathi all in one vlog. ఈ వీడియోలో నేను బ్లౌజ్ కుడితే ఎంత తీసుకుంటున్నామో చెప్పడం కోసం ఈ వీడియో తీస్తున్నానండి. మా ఏరియాలో మేము ఎంత తీసుకుంటామో, మీ ఏరియాలో ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి. నేను తీసుకునేది ఎక్కువనా తక్కువనా మీరు కామెంట్ చేస్తే నాకు కూడా కొంచెం తెలుస్తుంది కదండి. ఈ వీడియో ఎంతవరకు షేర్ అవుతుందో నాకు కూడా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మా ఏరియాలో నేను తీసుకునే రేటు మీకు చెప్తాను. ఇది లైనింగ్ బ్లౌజ్ కదండి, దీనికి నేను ఎంత కాస్ట్ తీసుకుంటానంటే పైపింగ్ వేసానండి. ఇది నార్మల్ పైపింగే, థ్రెడ్ పైపింగ్ ఏమీ కాదు. వాళ్ళు లైనింగ్ ఇస్తేనేమో ఖాళీ కుట్టిన దానికే తీసుకుంటానండి. ఇది నాకు వాళ్ళే లైనింగ్ ఇచ్చి వెళ్ళారు, అందుకోసమని నేను పైపింగ్ వేసాను కాబట్టి 200 తీసుకుంటానండి మా ఏరియాలో. ఇది శారీకి ఫాల్ వేసాను నేను. జిగ్జాగ్ ఫాల్ కూడా ఏం లేదండి, నార్మల్ మిషన్ పైనే వేసాను, పీకో కాదు ఇది. నార్మల్ మిషన్ పైన వేసాను కాబట్టి ఈ ఫాల్ మాత్రం నాది. దానికోసం నేను 50 రూపీస్ తీసుకుంటానండి. ఈ శారీ కూడా మా దగ్గరనే తీసుకున్నారండి. ఇది 400 శారీ. శారీ నేనే అమ్ముతానండి, కొన్ని కొన్ని చీరలు అమ్ముతాను. దానికోసమని వీళ్ళు చీర నా దగ్గరనే తీసుకున్నారు, బ్లౌజ్ కూడా నా దగ్గరనే కుట్టించుకున్నారు. కుట్టించుకున్న బ్లౌజ్కేమో 200 తీసుకుంటానండి. ఈ ఫాల్ వేసినందుకేమో 50 రూపీస్ తీసుకుంటాను. ఈ శారీ వచ్చి 400 అండి. ఇంకొక శారీ చూపిస్తాను. ఇది నెక్స్ట్ శారీ అండి, డైలీ వేర్ శారీ. దీనికి ఫాల్ కూడా వేసాను. ఈ శారీ కూడా మా షాపులదే, 280 అండి శారీ. ఇది ఫాల్కి 50 రూపీస్ తీసుకుంటాను. ఈ బ్లౌజ్కి ఏమో 200 తీసుకుంటానండి. పైపింగ్ వేసాను కదా, 200 ఛార్జ్ చేస్తాను. ఈ శారీ కూడా మా షాపులదే. దీనికి 280 కదండి శారీకి. బ్లౌజ్ కుడితే మాత్రం 200 తీసుకున్నాను. ఇది నార్మల్గా వాళ్ళు బ్లౌజ్ పీస్ ఇచ్చి వెళ్ళారు, ఒక ఆమెదే. ఈ రెండు శారీస్ నా దగ్గర తీసుకున్నారు. ఇది ఎక్స్ట్రా బ్లౌజ్ ఇచ్చారు. దీనికి కూడా పైపింగ్ వేసి కుట్టాను కాబట్టి దీనికి కూడా 200 ఛార్జ్ చేస్తానండి. మీ ఏరియాలో ఎక్కువ తీసుకుంటారో తక్కువ తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఇది ఒక కస్టమర్దండి. ఇది మామూలుగా డైలీ ప్లెయిన్ బ్లౌజ్ కదా, ఈ బ్లౌజ్కి వచ్చి నేను 80 రూపీస్ తీసుకుంటానండి. అమ్మ నాకు ఎక్కువ నా దగ్గర రెగ్యులర్ కస్టమర్ కాబట్టి 80 రూపీస్ తీసుకుంటాను. లేదు ఎక్కువ ఎప్పుడైనా రెగ్యులర్గా కాకుండా ఎప్పుడో ఒకప్పుడు అర్జెంటు కావాలని వస్తారు కదండి, వాళ్ళకి మాత్రం 90 రూపీస్ తీసుకుంటాను. ఎక్కువ వచ్చే వారి దగ్గర మాత్రం నేను దీనికి 80 రూపీసే తీసుకుంటాను. ఇది కూడా ఆ అమ్మదే బ్లౌజు. దీనికి నేను 180 తీసుకుంటానండి, ఎందుకంటే ఆ అమ్మ నా దగ్గరికి ఎప్పటికి వస్తుంది కాబట్టి 180 తీసుకుంటాను. పైపింగ్ ఏం లేదు కదండి, అందుకోసమే 180 తీసుకుంటాను. నార్మల్గా బ్లౌజు లైనింగ్ బ్లౌజ్ కుడితే 180 తీసుకుంటా, పైపింగ్ అయితే 200 అండి. ఇది కూడా 180నే. ఇది ఇంకొక కస్టమర్దండి. ఈ కస్టమర్ది శారీ ఫాల్ అన్నీ నేనే వేశాను. ఈ శారీ కూడా మా షాపులోనండి. దీనికి బ్లౌజ్ ఇట్లా వచ్చింది.
దీనికి బ్లౌజ్ ఇట్లా వచ్చింది. ఈ కస్టమర్ నన్ను బుగ్గ చేతులు బుట్ట చేతులు కుట్టమన్నారండి. ఇలా కుట్టాను. బుట్ట చేతులు కుట్టి శారీలో క్లాత్ ఇక్కడ నాడలాగా పెట్టి పైపింగ్ వేసానండి. దీనికైతే ఖాళీ బుట్ట చేతులకి 220 తీసుకుంటానండి. ఈ ఎక్స్ట్రా డోరీస్కి ఎక్స్ట్రా పేమెంట్ తీసుకుంటాను, డబ్బులు ఎక్స్ట్రా తీసుకుంటానండి. దీనికి కూడా ఫాల్ వేసాను. ఫాల్ నా దగ్గర మొత్తం నార్మల్ మిషన్ మీదనే ఫాల్ వేసానండి. సేమ్ నీట్ ఫినిషింగ్ వస్తుంది, పీకో లాగానే చూడండి. నేనైతే ఎవరిదైనా నార్మల్ మిషన్ పైన వేసానండి. నాకు పీకో లేదు, పీకో మిషన్ లేదు. నా దగ్గర వచ్చే కస్టమర్లు నార్మల్ మిషన్ పైన అయినా సరే అంటారు, నీట్ ఫినిషింగ్ వస్తుంది కాబట్టి నేను నార్మల్గానే వేస్తాను. ఇది ఖాళీ బుట్ట చేతులకైతే 220 అండి, 220 తీసుకుంటాను. ఈ డోరీకి ఎక్స్ట్రా పైపింగ్ కాబట్టి నేను దీనికి మొత్తము 230 రూపీస్ తీసుకుంటానండి ఈ బ్లౌజ్కి. దీనికోసము ఇది ఫాల్కు 50 ఎక్స్ట్రా. వాళ్ళు లైనింగ్ ఇస్తేనేమో వాళ్ళది, లేదంటే లైనింగ్ 50 రూపీస్ మీటర్ క్లాత్ పడుతుంది కాబట్టి 50 రూపీస్ ఎక్స్ట్రా. వాళ్ళు కొనుక్కొచ్చి ఇచ్చినా సరే, నన్ను కొనుక్కరమ్మన్నా సరే నేను వేస్తానండి. ఇది ఒక శారీ అండి, 280 శారీ. ఇది కూడా నా దగ్గరనే అండి. ఇది 280 శారీ, డైలీ వేర్ శారీ. దీనికేమో బుగ్గలు ఇలా ఇలా కుట్టానండి. శారీలో ఉంది క్లాత్ ఇక్కడ పెట్టి ఇలా కుట్టాను. వాళ్ళు ఇది శారీకి పైపింగ్ వద్దన్నారు, అందుకోసమని డోరీస్ ఇచ్చి రౌండ్ నెక్ పెట్టి నేను ఇలా బ్లౌజ్ కుట్టానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది శారీ వచ్చి 280 శారీ, ఫాల్కి 50, బ్లౌజ్ కుడితే 200 అండి. ఇది కుచ్చుంది కదా, 220 తీసుకుంటానండి. కుచ్చుంది కాబట్టి 220 తీసుకుంటాను. డోరీకి 10 రూపీస్ ఎక్స్ట్రా ఇలా తీసుకుంటానండి. మీ ఏరియాలో మీరు ఎలా తీసుకుంటారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇవి ఒక కస్టమర్ అండి, వాళ్ళు ఖాళీ క్లాత్స్ ఇచ్చి వెళ్ళారు. ఇది ఒక డిఫరెంట్ బుగ్గ ఇలా కుట్టాను. రౌండ్ నెక్ పెట్టి డోరీ పెట్టమన్నారండి. దీనికి 220, డోరీకి ఎక్స్ట్రా 10 రూపీస్ తీసుకుంటానండి. మొత్తం 230 తీసుకుంటాను, 230 రూపాయలు తీసుకుంటాను. ఇదొకటి. ఇది నార్మల్గా కుట్టాను కదండి, ఇది నార్మల్గా కుట్టి ఎక్స్ట్రా డోరీ పెట్టాను కాబట్టి 180 బ్లౌజు, ఇది 10, 190 రూపీస్ తీసుకుంటానండి. ఇదొకటి. ఇది వాళ్ళు వర్క్ బ్లౌజ్ కొనుక్కొచ్చుకున్నారండి, metre cloth blouse work blouse లాగా కొనుక్కొచ్చుకున్నారు. ఇది ఫుల్ హ్యాండ్ పెట్టి కుడతాను కాబట్టి దీనికి నేను 200 తీసుకుంటానండి. 200 తీసుకుంటా, ఫుల్ హ్యాండ్స్ కుట్టడం కదా, 200 తీసుకుంటాను. అతుకులు గిన పడతాయి కదండి, వీళ్ళు కొంచెం లావు ఉన్నారు, వీళ్ళకి అతుకులు గిన పడతాయి కాబట్టి కొంచెం ఎక్కువ పని ఉంటుంది కాబట్టి దీనికి 200 తీసుకుంటాను. ఇదేమో కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది computer work blouse. Computer work బ్లౌజ్కు మాత్రం ఖచ్చితంగా 350, 400 తీసుకుంటానండి నేను. మా దగ్గర ఏరియాలో ఖచ్చితంగా ఎవరైనా నేను 350 తీసుకుంటాను వర్క్ బ్లౌజ్కి. వాళ్ళు వేయించిన రెడీమేడ్ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి ఇది, దీనికి 350 తీసుకుంటాను. అలాగే ఇది కూడా అంతేనండి, ఇది కూడా కంప్యూటర్ వర్క్ బ్లౌజే చూడండి, దీనికి కూడా 350 తీసుకుంటాను. మీ ఏరియాలో ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి.
ఇది కూడా 350. ఇది ఒక బ్లౌజ్ అండి, ఇది వేరే కస్టమర్ది. వాళ్ళు ఫ్రెండ్స్ అంట, ముగ్గురు సేమ్ తీసుకున్నారండి. వీళ్ళు బ్లాక్ కలర్, ఇది కూడా 200 తీసుకుంటాను. వాళ్ళు డోరీ వేయమన్నారనుకో 10 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటానండి, 210 తీసుకుంటా. వాళ్ళు డోరీ ఏం వేయమనలేదు, వాళ్ళని అడిగిన తర్వాతనే వేద్దామని నేను డోరీ అయితే వేయలేను. ఇది ఇంకొక కస్టమర్ది, వాళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్, వాళ్ళు సేమ్ తీసుకున్నారు. చూడండి, ఎక్స్ట్రా వాళ్ళని అడిగే పెడదామని డోరీ పెట్టలేను. కొంతమంది డోరీ ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదండి డోరీ, అందుకోసమని వాళ్ళని అడిగిన తర్వాతనే డోరీ పెడదామని నేను పెట్టలేను. దీనికి 210 తీసుకుంటాను డోరీ పెడితే, లేకపోతే 200 తీసుకుంటానండి. ఇంతేనండి. ఇంతేనండి. ఈ బ్లౌజ్ కూడా మా షాపులేనండి వాళ్ళు తీసుకున్నారు. మా షాప్లో చిన్నగా అండి మా షాపు, అందులో మేము కూడా చిన్న చిన్న శారీస్ కొన్ని తక్కువ ఎక్కువ ఏ రేంజ్ వాళ్ళకి అవి చిన్నగా తీసుకొచ్చి అమ్ముతామండి. ఈ శారీ కూడా దీనికి పేరప్ చేసి ఈ వర్క్ బ్లౌజ్ తీసుకున్నారండి. దీనికి కుట్టాము. వీళ్ళు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ బయట ఆన్లైన్లో బుక్ చేశారు, అందుకోసమనే ఈ శారీకి పేరుగా వీళ్ళు సెట్ చేసుకున్నారండి. ఇలా కుట్టాను. ప్లీజ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. నేను శారీస్ కూడా చిన్న చిన్నగా మీకు 250 నుంచి స్టార్ట్ అయ్యి 1000 బిలో శారీస్ కూడా మేము చిన్న చిన్నగా అమ్ముతామండి. మీకు కావాలన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. వర్క్ బ్లౌజులు కూడా మేము ఆర్డర్ పైన వేపిస్తామండి.